ఛానలుకి స్వాగతం. తాబేలు ఉంగరాన్ని ఈ రాసుల వారు అస్సలు ధరించకూడదు. అయితే ఏ రాసుల వారు తాబేలు ఉంగరాన్ని ధరించకూడదు, అలాగే తాబేలు ఉంగరాన్ని ఎందుకు ధరిస్తారు, దీనివల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి, అలాగే తాబేలు ఉంగరం ధరించేటప్పుడు చేయకూడనటువంటి తప్పులు ఏంటి, ఎటువంటి నియమాలు పాటించి ఈ యొక్క ఉంగరాన్ని ధరించాలి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718. వీధుల్లో కానీ, బస్సుల్లో కానీ, రైళ్లలో కానీ ఈ రోజుల్లో చాలా మంది వేళ్లకి తాబేలు ఉంగరాలు మీరు చూసి ఉంటారు. అయితే ఈ ఉంగరానికి ఇంతటి ఆదరణ ఎందుకు వచ్చిందో మాత్రం చాలా మందికి తెలియదు. చాలా మంది ఈ ఉంగరాన్ని దాని పనితనం తెలియకుండానే ధరిస్తూ ఉంటారు. అంటే వారికి ఈ ఉంగరం ఒక స్టైల్ స్టేట్మెంట్ అన్నమాట. అంటే ఈ తాబేలు ఉంగరం ధరించడం అనేది ఒక స్టైల్గా భావిస్తారు. చాలా మంది దీని యొక్క పనితనం తెలియకుండానే దీన్ని ధరిస్తూ ఉంటారు. అయితే ఈ ఉంగరాన్ని ధరించటం వల్ల కలిగే శుభ విషయాలు చాలా మందికి తెలుసు, అలాగే కొంతమందికి తెలియకపోవచ్చు కూడా. ఈ ఉంగరాన్ని పెట్టుకున్న తర్వాత వారు అనేక ప్రయోజనాలు కూడా పొందుకుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తాబేలు ఉంగరం ధరించటం చాలా శుభప్రదం. కొన్ని రాశుల వారు ఈ ఉంగరాన్ని ధరిస్తే ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఈ ఉంగరం సహనం మరియు శాంతికి చిహ్నం. ఈ ఉంగరం మనశ్శాంతిని కూడా కలిగిస్తుంది. చాలామంది ఈ ఉంగరాన్ని పురోగతికి చిహ్నంగా భావిస్తారు. ఈ ఉంగరం అనారోగ్యాలను కూడా దూరం చేస్తుందని కూడా కొందరు చెబుతున్నారు. ఈ ఉంగరం మకర రాశి వారికి శుభప్రదంగా పరిగణించబడుతుంది. మకర రాశివారు ఈ ఉంగరాన్ని ధరించడం వల్ల వారి జీవితంలో వారు కోల్పోయినటువంటి వాటిని అన్నింటినీ కూడా సొంతం చేసుకుంటారు. ఆర్థికంగా కూడా పురోగతి సాధిస్తారు. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఈ ఉంగరం మకర రాశి వారికి చాలా మేలు చేస్తుందనే చెప్పుకోవాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తాబేలును శుభప్రదంగా భావిస్తారు కాబట్టి ఇంట్లో క్రిస్టల్ తాబేలు ప్రతిమని చాలా మంది పెట్టుకుంటూ ఉంటారు. వాస్తు శాస్త్రం ప్రకారం మాత్రమే కాదు, ఫెంగ్షూయ్ ప్రకారం కూడా తాబేలు ఇంట్లో ఉంటే అన్ని వాస్తు దోషాలు తొలగిపోయి సుఖమైన జీవితం గడుపుతారు. ఇంట్లో మంచి జరగాలని, సంపద నిలవాలని కోరుకుంటూ తాబేలు ప్రతిమను ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. తాబేలు బొమ్మ మాత్రమే కాదు, తాబేలు ఉంగరం కూడా శుభచిహ్నంగానే చూస్తారు. తాబేలు ఉంగరం ధరించడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. విష్ణువు 10 అవతారాల్లో రెండో అవతారం కూర్మావతారం. అందుకే తాబేలుని మంచికి చిహ్నంగా భావిస్తారు. తాబేలు ఉంగరం ధరించేటప్పుడు కొన్ని తప్పులు చేయటం వల్ల దాని ఫలితం మీకు అస్సలు లభించదు. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటే తాబేలు ఉంగరం ధరించటం వల్ల వాటి నుండి ఉపశమనం లభిస్తుంది. తాబేలు ఉంగరం ధరించేటప్పుడు ప్రత్యేకంగా తెలుసుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు కూడా ఉంటాయి. వాటి ప్రకారమే ఈ ఉంగరాన్ని ధరించాల్సి ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు తాబేలు ఉంగరం కొనటం కానీ ధరించటం కానీ అస్సలు చేయకూడదు. శుక్రవారం రోజునే ఈ ఉంగరం కొనుగోలు చేయాలి. అలాగే దాన్ని శుద్ధి చేయకుండా పెట్టుకోకూడదు. ఉంగరం కొని ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత దాన్ని పాలు, గంగాజలంలో కొన్ని గంటల పాటు ఉంచాలి. ఉంగరం శుద్ధి చేసిన తర్వాత లక్ష్మీదేవికి సమర్పించి పూజ కూడా చేయాలి. అలాగే లక్ష్మీనారాయణుడికి కూడా పూజ చేయాలి. ఈ ఉంగరాన్ని గురువారం లేదా శుక్రవారం ధరించటం శుభప్రదంగా చెబుతారు. అలాగే తాబేలు ఉంగరాన్ని చూపుడు వేలు లేదా మధ్య వేలికి మాత్రమే ధరించాలి. తాబేలు యొక్క తల భాగం మీ వైపుగా మాత్రమే ఉండే విధంగా పెట్టుకోవాలి. వ్యతిరేక దిశలో ధరించకూడదు. వెండితో తయారు చేసిన తాబేలు ఉంగరం ధరించటం చాలా పవిత్రమైందిగా భావిస్తారు. ఇది మీ జీవితంలో జరిగే ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగిస్తుంది. పాజిటివ్ ఎనర్జీ మీ చుట్టూ ఉండేలా చేస్తుంది. అలాగే తాబేలు ఉంగరం ధరించటం వల్ల ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. అలాగే మీకు శాంతి కూడా చేకూరుతుంది. తాబేలుకు విష్ణుమూర్తికి సంబంధం ఉంది కాబట్టి శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కూడా మీ పైన ఉంటాయి. జీవితంలో అనుకున్న లక్ష్యాలను మీరు ఖచ్చితంగా సాధించగలుగుతారు. ఈ ఉంగరం ధరించటం వల్ల సంపద, శ్రేయస్సు కూడా లభిస్తుంది. ఇంట్లో సానుకూల వాతావరణం ఉండి జీవితంలో ప్రశాంతత కూడా నెలకొంటుంది. అయితే ఈ ఉంగరం ఎవరంటే వాళ్లు ధరించటం కూడా అస్సలు మంచిది కాదు. ప్రత్యేకించి ఈ 4 రాశుల వారు తాబేలు ఉంగరాన్ని అస్సలు ధరించకూడదు. ఈ 4 రాశుల వారు తాబేలు ఉంగరాన్ని ధరిస్తే కనుక వారికి శుభ ఫలితాలకు బదులుగా అశుభ ఫలితాలు కలుగుతాయి. సాధారణంగా తాబేలు ఉంగరం ధరించడం వల్ల కెరియర్లో సక్సెస్తో పాటు జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయని చాలామంది చెబుతూ ఉంటారు. అయితే ఈ ఉంగరాన్ని ఎవరు పడితే వారు మాత్రం అస్సలు ధరించకూడదు. ముఖ్యంగా తాబేలు ఉంగరాన్ని ధరించకూడనటువంటి మొదటి రాశి ఎవరు అంటే కనుక మేషరాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మేషరాశి ప్రజలు పొరపాటున కూడా తాబేలు ఉంగరాన్ని ధరించకూడదు. ఇందుకు కారణం ఏమిటంటే మేషరాశికి అధిపతి అంగారకుడు. ఈ గ్రహం యొక్క ప్రభావం వల్ల ఈ రాశి ప్రజలు తాబేలు ఉంగరం ధరించడం అస్సలు మంచిది కాదు. ఒకవేళ వీరు ధరించినట్లయితే కనుక అనేక రకాల సమస్యలను వీరు ఎదుర్కోవలసి ఉంటుంది. చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో అవరోధాలు ఎదురవుతాయి. అనుకున్న సమయానికి ఆ పనులను మీరు పూర్తి చేయలేకపోతారు. ఈ విధంగా అనేక రకాల అవమానాలు మీరు పడాల్సి వస్తుంది. అలాగే రెండవ రాశి అంటే Thaabelu ungaram ధరించకూడనటువంటి రెండవ రాశి ఎవరు అంటే కనుక కన్యారాశి. ఈ కన్యారాశి ప్రజలు కూడా ఈ ఉంగరాన్ని అస్సలు ధరించకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కన్యారాశికి అధిపతి బుధుడు. అందువల్ల Thaabelu ungaram ఈ రాశివారు ధరించటం వల్ల ఆర్థిక నష్టాలను వీరు ఎదుర్కోవలసి ఉంటుంది. అంతేకాకుండా వ్యక్తిగతంగా, వృత్తిపరంగా అనేక రకాల సమస్యలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో సుఖ సంతోషాలు కరువై ఆందోళన చెందాల్సి కూడా ఉంటుంది. కాబట్టి ఈ కన్యారాశి జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా Thaabelu ఉంగరాన్ని ధరించకూడదు. అలాగే మూడవ రాశి ఎవరు అంటే కనుక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు కూడా Thaabelu ఉంగరాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. ఈ వృశ్చిక రాశికి కూడా అధిపతి అంగారకుడు. ఈ కారణంగా వృశ్చిక రాశి ప్రజలు Thaabelu ఉంగరాన్ని ధరించటం వల్ల కుజదోష సమస్యను వీరు ఎదుర్కోవలసి వస్తుంది. అంతేకాకుండా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రతికూలమైన ఫలితాలు కూడా ఉంటాయి. అవకాశాలు వచ్చినట్లే వచ్చి దూరమవుతూ ఉంటాయి. అంతేకాకుండా మీకిష్టమైన వారితో మీ సంబంధం విచ్ఛిన్నమయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి. అది జీవిత భాగస్వామి కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే మీకు దూరమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. వారికి దూరంగా ఉండాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క వృశ్చిక రాశి వారు కూడా Thaabelu ఉంగరాన్ని అస్సలు ధరించకూడదు. ఇక మరొక రాశి ఎవరు అంటే కనుక మీనరాశి. ఈ మీనరాశి ప్రజలు కూడా Thaabelu ఉంగరాన్ని మర్చిపోయి కూడా మీరు ధరించకూడదు. ఎందుకంటే ఈ మీనరాశికి అధిపతి బృహస్పతి. ఈ కారణంగా Thaabelu ఉంగరాన్ని మీనరాశి వారు ధరించినట్లయితే బృహస్పతి స్థానం బలహీనపడుతుంది. ఫలితంగా ఈ రాశి ప్రజలకు ధననష్టం జరగటమే కాకుండా పలు రకాల ఇతర సమస్యలను కూడా వీరు ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మీనరాశి ప్రజలు కూడా ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోయి కూడా Thaabelu ఉంగరాన్ని ధరించకూడదు. ఈ విధంగా ఈ నాలుగు రాశుల వారు Thaabelu ఉంగరాన్ని ధరిస్తే శుభ ఫలితాలకు బదులుగా అశుభ ఫలితాలను వారు ఎదుర్కోవలసి వస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తాబేలు విష్ణుమూర్తికి ప్రతీక. ఆయన అవతారాల్లో ఒకటి. క్షీరసాగర మథనం సమయంలో తాబేలు సాయం గురించి వేరే చెప్పనక్కర్లేదు. లక్ష్మీదేవికి ప్రీతికరమైందిగా తాబేలును భావిస్తారు. తాబేలు నాలుగు కాళ్ళు ధర్మ, అర్థ, కామ, మోక్షాలకు ప్రతీకగా పరిగణిస్తారు. ఫలితంగా ఈ ఉంగరాన్ని ధరించటం వల్ల ప్రజల్లో ఆత్మవిశ్వాసం, అనుకూలత ఏర్పడుతుంది. అదే సమయంలో ఆర్థిక శ్రేయస్సు కూడా పెరుగుతుంది. కానీ కొన్ని రాశుల వారికి మాత్రం ఈ Thaabelu ungaram శుభ ఫలితాలకు బదులుగా అశుభ ఫలితాలను ఇస్తుంది. ఆ రాశుల వారు ఎవరో తెలుసుకున్నారో వారు మర్చిపోయి కూడా ఎట్టి పరిస్థితుల్లో Thaabelu ఉంగరాన్ని అస్సలు ధరించకూడదు. చూశారు కదండి, Thaabelu ungaram యొక్క ప్రత్యేకత ఏంటి, దీన్ని అందరూ ఎందుకు ధరిస్తూ ఉంటారు, ఏ రాశుల వారికి ఈ యొక్క Thaabelu ungaram ధరించడం వల్ల శుభ ఫలితాలకు బదులుగా అశుభ ఫలితాలు వస్తాయి. అలాగే మిగిలిన రాశుల వారు Thaabelu ఉంగరాన్ని ధరిస్తే వారు ఎటువంటి శుభ ఫలితాలను పొందుకుంటారు? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.